అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ జయశంకర్ భూపాలపల్లి జిల్లా శాఖ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో ఐదు వందల మీటర్ల జాతీయ జెండాతో తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ తిరంగా ర్యాలీకి ముఖ్య అతిథిగా ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి మాచర్ల రాంబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బ్రిటిష్ వలస పాలన నుండి ఈ దేశానికి స్వాతంత్ర్యం ఊరికే రాలేదని, లక్షల మంది ప్రాణత్యాగం చేస్తే వచ్చిందని అన్నారు. మహమ్మదీయుల నుండి బ్రిటిష్ పాలన వరకు మన దేశం బానిస సంకెళ్లను అనుభవించడానికి కారణం మన దేశ ప్రజల్లో ఐకమత్యం, దేశం పట్ల ప్రేమ లేకపోవడమే కారణమని అన్నారు.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జయశంకర్ భూపాలపల్లి శాఖ ఆధ్వర్యంలో భారత స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ తిరంగా ర్యాలీలో ఐదు వందల మీటర్ల జెండాను ప్రదర్శించడం జరిగింది. దీని లోపల విద్యార్థిని విద్యార్థులు, ఏబీవీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ ద్వేషానికి బ్రిటిష్ యొక్క బానిస సంఖ్యలు తెంపి స్వాతంత్రం తీసుకురావడానికి కోసము దాదాపుగా ఆరు లక్షల మంది ప్రాణాలు అర్పిస్తే గానీ, రక్త తర్పణం చేస్తే గానీ ఈ దేశానికి స్వాతంత్రం రాలేదు. ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఈ దేశము మరొక మారు గతంలో లాగా విశ్వగురు కావాలని చెప్పేసి విశ్వగురు కావాలని చెప్పేసి రెండు వేల నలభై ఏడులో విశ్వగురువే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి ఈ సందర్భంలో ఈ దేశం లోపల రాజ్యాంగ వ్యతిరేక శక్తులు ఆ రాజ్యాంగాన్ని అడ్డు పెట్టుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి శక్తులే ఈ రోజు ఆ రాజ్యాంగం పేరుతో ఈ దేశంలో అల్లకల్లోలం సృష్టించాలని చెప్పి చూస్తున్నారు. ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం పనిచేస్తున్నటువంటి, ఈ దేశంలో రాజ్యాంగాన్ని కాపాడడం కోసం పనిచేస్తున్నటువంటి ఏబీవీపీ లాంటి తర్వాత జాతీయవాదులు ఎంతో మంది కూడా ఈ దేశం సుభిక్షంగా ఉండాలి, ఈ దేశం మరొక మారు బానిస సంఖ్యలోకి పోవద్దని చెప్పేసి పనిచేస్తూ ఉంటే డీప్ స్టేట్ తోని అదేవిధంగా వెస్టర్న్ కంట్రీస్ యొక్క అండదండలతోని ఈ దేశంలో అల్లకల్లోలం సృష్టించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, మరొక మారు ఈ దేశం దాస్య శృంఖలలోకి పోవద్దంటే ఈ దేశం యొక్క విద్యార్థులుగా, యువతులుగా మనం కూడా ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి శక్తులను గుర్తించాలి. వాళ్ళ యొక్క ఆగడాలకు అడ్డుకట్ట వేసి ఈ దేశాన్ని రక్షించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా అఖిల భారత విద్యార్థి పరిషత్ విద్యార్థి లోకానికి పిలుపునిస్తున్నది. కాబట్టి అందరూ జాగరూకతమై మీ యొక్క కాలేజ్ క్యాంపస్లలో, విద్యాలయాలలో మీరు పనిచేసేటువంటి క్షేత్రాల్లో యాంటీ నేషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేసి వాళ్ళను ఈ దేశం నుంచి తరిమి కొట్టాలని చెప్పేసి, ఈ దేశంలో అక్రమంగా చొరబాటుదారులుగా ఉన్నటువంటి వాళ్ళను కూడా ఈ దేశం నుంచి వెలివేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తూ, ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించిన రేపటి రోజున ఒక ప్రతిజ్ఞ తీసుకుందాం. ఈ దేశానికి స్వాతంత్రం తేవడానికి ప్రాణాలు అర్పించినటువంటి ప్రాణత్యాగం చేసినటువంటి అమరవీరుల సాక్షిగా ఈ దేశాన్ని కాపాడడం కోసం, ఈ స్వాతంత్రాన్ని కాపాడడం కోసం అంబేద్కర్ స్ఫూర్తితోని, వివేకానంద స్ఫూర్తితోని, నేతాజీ సుభాష్ చంద్ర బోస్ స్ఫూర్తితోని మనందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం.